శ్రీమద్భాగవతము గ్రంథానికి నమస్కారము ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహోరసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం య ప్రవ్రజంతమూపేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరయులక చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవి కీ వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం చైవ నరో దీం సరస్వతీ వ్యాసం తదిరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు పరీక్షిణరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర ఉద్ధవుడు విదురునితో శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి తత్వాన్ని గురించి ముచ్చటిస్తూ సంబరపడిపోతూ ఉన్నాడు ఉద్ధవుడంటూ ఉన్నాడు విదుర సర్వాంతర్యామి అయినటువంటి ఆ పరమాత్మ నందవ్రజములో వ్రజవాసులతో నివసిస్తూ రుదన్ నివహసన్ ఒకప్పుడు నవ్వుతూ ఒకప్పుడు ఏడుస్తూ ఒక్కొక్కసారి శ్రీరమణీ మనోవిభుండు సింహకిశోరు బోలి అందంగా బాలసింహములాగా శ్రీకృష్ణ భగవానుడు ముగ్ధ బాల సింహావలోకనహ జుత్తు అంతా కూడా తన జుట్టంతా కూడా విదిలించుకుంటూ ఇటు అటు తిరుగుతూ నవ్వుతూ తన అందమైనటువంటి కుమారలీలలు కౌమారలీలలు వ్రజవాసులందరికీ దర్శింపచేస్తూ గోపీజన సంఘములను ముదమంద చేయుచున్ ఆ వ్రజవాసులందరినీ ఆనందింపచేశాడు విదురా అక్కడ ఉన్నటువంటి గోవులు కూడా బహుసుందరంగా ఉంటాయి ఆ గోవులను స ఏవ గోధనం లక్ష్మ్యానికేతం చారయన్ ఆ గోవులను మేపుతూ తన వేణువును ఊదుతూ వాడు శ్రీకృష్ణ భగవానుడు కవిదురా సమస్త ఐశ్వర్యములకు సంపదలకు నిధానమైనటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుడు రణత్వేణు వేణుహు రమత్ తన వేణుగానముతో వ్రజవాసులందరినీ గోవులన్నింటిని కూడా రంజింపచేసేవాడు అయితే కంసుడు కొందరు రాక్షసులను పంపించాడు కృష్ణ సంహారం కోసమని అయితే ఏమైందో విదురా శకటాసురుడు ధేనుకాసురుడు అరిష్టాసురుడు ఇంకా చాలా మందిని పంపించాడు కంసుడు కానీ ఆ శ్రీకృష్ణుడు ఆట బొమ్మలను పగలగొట్టినంత తేలికగా ఆడుతూ పాడుతూ వ్యనుదతూ తాన్ తాన్ బాల క్రీడనకాన్ ఇవ ఆడుతూ పాడుతూ ఆట బొమ్మలను పగలగొట్టినంత తేలికగా ఆ రాక్షసులందరినీ కూడా శ్రీకృష్ణ భగవానుడు సంహరించాడు అంటూ ఉద్ధవుడు విదురుడితో శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్య కథామృతాన్ని ముచ్చటిస్తూ ఉన్నాడు భగవానుడి యొక్క దివ్యమైనటువంటి చేష్టితములను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ